అందరికీ నమస్కారాలండి. కాలము అనేది క్రీస్తు పూర్వ మానవులు అంతంత మాత్రమే తెలుసుకున్న ఈ యువతల కాలగణితం అనేది చాలా చక్కగా క్షణాల నుండి తరాల వరకు అందరికీ అర్థమయ్యేలాగా క్యాలెండర్ల ద్వారా చక్కగా అందిస్తున్నాము. ఇట్టి కాలగణితంలో క్రీస్తు శకం అనేది మొదటి వంద సంవత్సరాలు గడిచిన తర్వాత అప్పుడు ఎవరు ఉత్సవాలు చేసుకున్నారో, అలాగే మొదటి వెయ్యి సంవత్సరాలు సంపూర్ణమైనాక అప్పుడు కూడాను ఎవరు ఎక్కడ ఎలా ఉత్సవాలు చేసుకున్నారో తెలియదు. ఈ విధంగా కాలగణితాన్ని జాగ్రత్తగా లెక్కేసుకుంటూ రెండవ సహస్రాబ్ది సంపూర్ణ వరకు వచ్చాము. అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు. ఇక ఆ రాత్రి తెల్లారితేనే మూడవ సహస్రాబ్ది అనే కాలంలోకి వెళ్ళగలము. అంటే ఆ రాత్రి ఎవరెవరు ఎక్కడెక్కడ ఎలా ఉత్సవాలు చేసుకున్నారో, కానీ నేను మాత్రం ముందుగానే నా తల్లిదండ్రులు బోధించిన సలహా మేరకు, పైగా ఇట్టి కాలంలో పుట్టి ఉండడం అనేది గొప్ప అదృష్టంగా, ఇది నా జన్మవంతు ఏమన్నామో అనుకొని ముందుగానే ఎప్పుడో ఒక కొండపైన, అడవితో నిండిన ఒక కొండపైన ఒక ఆశ్రమాన్ని సరిచేసుకొని ఇక ఈ రోజు దాకా ఎదురు చూసి ఇక ఇట్టి కాలాన నాకు తెలిసిన భక్తి శ్రద్ధలతో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ ముప్పై ఒకటి ఇక అటు సాయంత్రము ఆరు గంటలకు ముందే ఆ నిర్ణయించుకున్న కొండపైన నా అరచేతిలో జ్యోతిని వెలిగించుకొని ఆ రాత్రంతా కూడాను తెల్లారితే మూడవ సహస్రాబ్ది శుభారంభం కనుక, అంటే ఒకటవ తారీఖు జనవరి నెల రెండు వేలు ఈ కాలాన్ని ఆ సూర్యభగవానుడు పట్టుకొస్తాడు గనుక ఇక ఆ సాయంత్రం ఆరు గంటల నుండే నా అరచేతిలో జ్యోతిని వెలిగించుకొని ఆ రాత్రంతా కూడాను ఈ అనంత విశ్వానికి హారతిగా పట్టాను. ఇక తెల్లవారి మరలా ఆ సూర్యభగవానుడు వచ్చేదాకా హారతిని పట్టి ఆ సాయంత్రం సూర్యభగవానుడు అస్తమించకుండా ముందు పట్టిన ఆ హారతిని తెల్లవారి మరలా సూర్యభగవానుడు వచ్చే వరకు ఆ విధంగా మూడో సహస్రాబ్దిని శుభంగా స్వాగతం ఇవ్వగలిగాను. ఇది నా వంతు గొప్ప అదృష్టంగా సంతోషించాను. నిజానికి డిసెంబరు జనవరి మధ్యలో కాలంలో చలి తీవ్రత ఎంత ఉంటుందో అందరికీ తెలుసు. అయినా నా తల్లిదండ్రుల ఆశీర్వాదం మేరకు సాధించగలిగాను. ఇక మూడవ సహస్రాబ్ది సంపూర్ణమై నాలుగవ సహస్రాబ్ది ఆరంభం నాటికి ఆనాడు ఏం జరిగినో తెలియదు కదా. బొల్లోజు శేషమ్మ, తాడూరి రామబ్రహ్మం అనే ఈ దంపతులకు తొలిబిడ్డగా వారు నాకు ఇచ్చిన ఈ జన్మతో అట్టి తల్లిదండ్రుల సాక్షిగా ఇది నేను సాధించాను. నిజానికి ఈ విషయం అనేది నేను పుట్టిన తెలుగు ప్రాంతానికే కాక నా దేశమంతా కూడా గర్వించగలిగిన కార్యమే కదా. దాని యొక్క ఆశయం ఏమంటే నా దేశము అలాగే ప్రపంచమంతా కూడాను ఆయురారోగ్యాలతో సుఖ సౌఖ్యాలతో మరో వెయ్యి సంవత్సరాల వరకు కూడా సాగాలని ఆ విశ్వదాతను వేడుకున్నాను. ఇది గ్రహించలేని దురదృష్టిలో ఉన్నామా, లేక ఈ నా ప్రయత్నానికి విలువ లేదా? ఎందరికో తెలియజేశాను, అయినా సరే లోకరంజితం కాలేదు. అందుకే ఇక ఆధునికంగా మానవుడికి అందిన సాంకేతిక విప్లవం అనే యూట్యూబ్ ఛానల్ ఒకటి చిన్నది పెట్టుకొని దాని ద్వారా ఒక మన తెలుగు బిడ్డ ఒక సహస్రాబ్ది శుభంగా ముగిసి మరో సహస్రాబ్ది శుభారంభ కాలమున అట్టి రాత్రి అనే ఆ కాలగెట్టున అంతటి చలిలో ఆ సాయంత్రం తన అరచేతిలో సూర్యుడు అస్తమించక ముందే వెలిగించుకున్న తన జ్యోతిని తెల్లవారి మరలా మూడవ సహస్రాబ్దిని పట్టుకొస్తున్న ఆ సూర్యుడికి అరచేతిలో గల ఆరతితో శుభ స్వాగతం పలకగలిగాడు అంటే ఇది గర్వకారణమా లేక తప్పు కార్యమో నాకైతే తెలియదు. నిజానికి ఇది ఎవరి దురదృష్టమో ఆ భగవంతుడికి తెలియాలి. అయితే మునుముందు కాలంలోనైనా ఈ ప్రయత్నము గొప్పదో తప్పుదో తెలుసుకొని గ్రహిస్తారో లేక వదిలేస్తారో మానవాళి ముందైతే ఉంది కదా. సరే, ఇక ఉంటాను. లోక సమస్తాన్ సుఖినో భవంతు.